వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో హుజూరాబాద్ నియోజకవర్గం లక్ష ఓట్లు లక్ష్యంగా పనిచేయాలి. హుజూరాబాద్ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ గడప గడపకు ప్రతి ఇంటికి వెళ్లి ప్రచారాలు చేయాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 6 గ్యారెంటీలు ప్రజల్లోకి తీసుకెళ్లాలని, కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు పార్టీలకు అతీతంగా నిరుపేదలకు లబ్ధి పొందే విధంగా కృషి చేయాలని, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల జోలికి ఎవరు వచ్చినా ఊరుకునేది లేదని, పార్టీ కార్యకర్తలకు అందరికీ అండగా ఉంటానని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడితెల ప్రణవ్ అన్నారు. కమలాపూర్, వీణవంక మండలాల కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఒడితెల ప్రణవ్ పార్టీ శ్రేణులను ఉద్దేశించి మాట్లాడుతూ, పార్లమెంట్ ఎన్నికల నాటికి పార్టీని బలోపేతం చేసే ఎన్నికల్లో నియోజకవర్గంలో లక్ష ఓట్లకు పైగా ఓట్లు వేసేలా ప్రణాళికలు రూపొందించాలని పార్టీ కార్యకర్తలను కోరారు. పార్టీ కార్యకర్తలందరూ ఒకతాటిపైనే నడిచి పార్టీ బలోపేతానికి కృషి చేయాలని కాంగ్రెస్ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. పార్టీ అభివృద్ధితో పాటు గ్రామాల్లో సమస్యల అభివృద్ధి పనులు పార్టీలకు అతీతంగా పరిష్కరించుకునేందుకు తన సహకారం తీసుకోవాలని కాంగ్రెస్ కార్యకర్తలను కోరారు. అందరికీ అండగా నేను కాంగ్రెస్ పార్టీ ఉంటుందని, ఎవరు అధైర్యపడొద్దని కార్యకర్తలకు మనోధైర్యాన్ని కల్పించారు.